ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో చాలామంది గురువుగారు మేము పొద్దున్నే నిద్ర లెగుస్తున్నామండి, ముందుగా ఏం చూడాలి, ఏం చూస్తే మాకు మంచి జరుగుతుంది అని అడిగారు. మీరు ఉదయం నిద్రలేవగానే ఇష్టదైవాన్ని, మీకు ఎవరు ఇష్టం ఉంటే ఆ దైవాన్ని చూడొచ్చు. అలాగే ఉదయించే సూర్యుడిని, చేతుకున్న బంగారాన్ని అయినా సరే, సముద్రం కనిపి సముద్రాన్ని, అలాగే వీలైతే మన మన ప్రతిబింబాన్ని అంటే అద్దంలో చూసుకున్న, అలాగే మన ఇంటి పెద్దవాళ్ళని, తల్లిదండ్రుల్ని, అలాగే పుణ్య స్త్రీలని, దూడతో ఉన్న ఆవుని, మంగళ తోరణాలని, పసుపు కలర్లో ఉండే బట్టలని, తులసి మొక్కలని, వీటిని చూస్తే ఇంకా రోజంతా అద్భుతంగా సుప్రదంగా ఉంటుంది. ఎవరైనా సరే ఇలా చేసేవారు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఏం చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే జాతక సమస్యలు ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా, వాటికి సమాధానాలు తెలుసుకోవాలనుకున్నా, జాతక పరిశీలన చేయించుకోవాలనుకున్నా వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Nine double four zero five nine three six double five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి కూడా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. మన ఇతర ఛానళ్ళు అంటే youtubechannel ఉన్నాయి మనవి, ఆ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిలో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో పాత వీడియోలన్నీ షేర్ చేస్తూ ఉంటాను. ఓకే మిత్రులారా, ఇలాంటి సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇలాంటివి కావాలని కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.